Hello and welcome to MeeDhanu. ఇవాల్టి వీడియోలో స్పెషల్ రెసిపీ వచ్చి Holi traditional sweet malpua. Malpua అనేది holi రోజు వండుకునే ఓల్డెస్ట్ అథెంటిక్ డిష్. ఇది బయట నుండి క్రిస్పీగా, లోపల నుండి జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా malpua recipe ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్ మైదా, హాఫ్ కప్ తురిమిన బెల్లం, హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, అలానే హాఫ్ టీ స్పూన్ సోంపు పొడి, గోరువెచ్చని మిల్క్ తీసుకుని కొంచెం కొంచెంగా కలుపుకోండి. ఈ పిండికి one and half cup milk పడుతుంది. ఇలా కలిపిన ఈ బ్యాటర్ని కవర్ చేసి మినిమం థర్టీ మినిట్స్ రెస్ట్ అవ్వనివ్వండి. ఈలోగా కోవా చేయటానికి ఒక పాన్లో ఒక టీ స్పూన్ నెయ్యి వేసి దీనిలోకి ఒక లీటర్ పాలు పోయండి. నేను ఇక్కడ ఒకసారి కాచిపెట్టిన మీగడ పాలు యూస్ చేస్తున్నాను. పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత పాల మీగడను అలానే చుట్టూ ఉన్న మీగడను పాలలోకి కలుపుతూ బాగా మరిగించండి. ఇలా మనం ఈ పాలను పావు వంతు వచ్చే వరకు బాగా మరిగించాలి. పాలు మరిగించడానికి ఇలా కొంచెం పెద్దగా ఉన్న పాన్ తీసుకుంటే హై ఫ్లేమ్లో పెట్టి తక్కువ టైంలోనే కోవాని ప్రిపేర్ చేయవచ్చు. ఆల్మోస్ట్ కోవా రెడీ అయింది. ఇదే టైంలో మంచి ఫ్లేవర్ కోసం హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, హాఫ్ టీ స్పూన్ కుంకుమ పువ్వు, టూ టేబుల్ స్పూన్ పంచదార, హాఫ్ కప్ కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ని వేసి ఒకసారి బాగా మిక్స్ చేయండి. పంచదార కరిగిన తర్వాత ఇలా కొంచెం జ్యూసీగా ఉన్నప్పుడే ఇదే స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసి కోవాని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మనం పూరీలోకి స్టఫ్ చేయాలి కాబట్టి మరీ దగ్గరకు వస్తే స్టఫ్ చేస్తున్నప్పుడు గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు షుగర్ సిరప్ కోసము పాన్లో ఒక కప్పు పంచదార, అలానే ఒక కప్పు వాటర్ పోసి పాకంను ప్రిపేర్ చేయండి. మంచి కలర్ కోసం కొంచెం కుంకుమ పువ్వు, అలానే హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, పాకం మనకి మరీ తీగ పాకంలా అవసరం లేదు. జస్ట్ పంచదార కరిగి సిరప్ను టచ్ చేస్తే ఇలా స్టిక్కీగా ఉంటే చాలు. ఎలా అయితే గులాబ్ జామున్ కోసం పాకం ప్రిపేర్ చేస్తామో అలానే ఈ పాకం ప్రిపేర్ చేయాలి.
బ్యాటర్ మంచిగా నానింది. దీనిలోకి హాఫ్ కప్ కోవా తీసుకొని ఒక టేబుల్ స్పూన్ పాల మీద మీగడ, అలానే టూ టేబుల్ స్పూన్ మిల్క్ వేసి సాఫ్ట్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసి దీన్ని మన పూరీ బ్యాటర్లో వేసి లంప్స్ ఏమి లేకుండా బాగా మిక్స్ చేయండి. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి, దోశ బ్యాటర్ లాగా. మరీ గట్టిగా ఉంటే పూరి మందంగా వస్తుంది. అలాంటప్పుడు ఒక టూ స్పూన్స్ పాలు కలపండి. అలా అని బాగా పల్చగా ఉంటే హోల్స్ హోల్స్ లాగా వస్తుంది. అలాంటప్పుడు టూ స్పూన్స్ గోధుమ పిండి కలపండి. ఇప్పుడు వెడల్పుగా ఉండే పాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకుని బాగా హీట్ చేయండి. ఫ్లేమ్ మీడియం హీట్లో పెట్టి మనం ప్రిపేర్ చేసిన బ్యాటర్ని ఒక్కో గరిటతో ఇలా ఆయిల్లో వేసుకోండి. దీన్ని మనం వెంటనే గరిటతో కలపకూడదు. అదే స్ప్రెడ్ అయ్యి వెంటనే ఆయిల్ పైకి వస్తుంది వన్ మినిట్ తర్వాత. ఒకవైపు మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత రెండో వైపు కూడా అలానే ఫ్రై చేయండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన పూరీని ఇంకో గరిటతో ప్రెస్ చేయండి. ఏమైనా ఎక్సెస్ ఆయిల్ ఉంటే దిగిపోతుంది. ఈ వేడి మీదే ఆల్రెడీ రెడీ చేసి పెట్టిన షుగర్ సిరప్లో పూరీని వేసి రెండు పక్కల పాకం పట్టేలా ఒక నిమిషం ఉంచండి. పూరికి పాకం బాగా పట్టి సాఫ్ట్గా అవుతుంది. ఇలా పాకం నుండి ఒక ప్లేట్లోకి పూరీని తీసుకొని ఒక టేబుల్ స్పూన్ కోవాని మిడిల్లో స్టఫ్ చేసి కోవాని మధ్యలోకి మడవండి. అంతే అండి. ఇలానే మిగతా అన్నిటినీ ప్రిపేర్ చేయండి. ఈ holi కి మీరు కూడా మీ ఫ్యామిలీ కోసం ఈ మాల్పూరిని ప్రిపేర్ చేసి ఎంజాయ్ చేయండి. మా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయడం కంప్లీట్గా ఫ్రీ అండి. Please support our channel to reach our first goal thousand subscribers. Thanks for watching our videos. అందరికీ holi శుభాకాంక్షలు.